శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ తే నమః. అభ్రశ్యామ పింగజటాకబద్ధ కలాప ప్రాంశుర్దండీ కృష్ణమృగత్వత్పరిధానః సర్వాన్ లోకాన్ పావయానః కవిముఖ్యః పారాశర్యః పర్వసు రూపం వివృణోత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనమంబుదశ్యామమాయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సజితం కృష్ణమాశ్రయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సభాయే నమః. రమాసహిత సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహంతో, ఆయన బలంతో మహాభక్తులు ఇక్కడ జరుపుకుంటున్న స్వామివారి బ్రహ్మోత్సవ మహావైభవంలో మన ఈ కార్యక్రమం రెండో రోజు. భగవద్భక్తి అంటే అనే విషయం మీద మన ప్రసంగం నడుస్తున్నది ఇంతవరకు.
భక్తి అంటే మనకు కొన్ని మార్గాలు తెలుసు. గుళ్ళోకి వెళ్ళటం, కొబ్బరికాయ కొట్టడం, పూజ చేయటం, దండం పెట్టడం, అదే భక్తి కాదు. ఒక ప్రతిమ యందు ప్రత్యేక దృష్టి పెట్టుకొని భక్తి ఆరాధించడం మంచిదే, చాలా ఉత్తమమైంది. అది ప్రథమ స్థితి అన్నారు. ఆయనను సర్వభూతముల యందు చూడగలిగిన స్థితి ఇంకా పెద్దదన్నారు. విశ్వం విష్ణుర్వషట్కార అని సమస్త చరాచరం చేతన అచేతనం స్థావర జంగమం భేదం లేకుండా సర్వత్రా పరమాత్మను చూడటం. ఏనకేనా ప్యుపాయేన సంతోషం జనయేత్ ప్రాజ్ఞ తదేవ ఈశ్వర పూజనం. ఒక సాటివాడికి భూతానికి ఏ రకంగానైనా సంతోషం కల్పించడం, డబ్బిచ్చి కానీ, సహాయపడి కానీ, మంచి మాట చెప్పి కానీ, ప్రేమించి కానీ, లాలించి కానీ చూడటం ఉన్నదే, అది పరమాత్మ ప్రీతి అనన్నారు. అగ్నిముఖమున హవ్యవాసులు రాసులు గొనియైనా తృప్తి చెందడు అధిప. అతిథి ముఖమున ఆహరించి తృప్తుడైన భంగి Bhagavatham లో అంటారు. అగ్నిలో హోమాలు చేస్తారు, డబ్బాల కొద్దీ నెయ్యి పోస్తారు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడే హోమాలు, పార్కుల్లో హోమాలు, సెంటర్లలో హోమాలు, రచ్చల్లో హోమాలు, సంతల్లో హోమాలు, రైతు బజారులో హోమాలు, ప్రతి చోట చేస్తున్నారు. చేయొచ్చు, హోమం చేయటం మంచిదే. అగ్ని ద్వారా పరమేశ్వరుడికి ప్రీతి ఎక్కువ. భగవంతుడికి ప్రీతి ఎక్కడ అన్నారు? ప్రతిబింబం మూర్తి మీద కాదు, కాదు, సూర్యుడు ఎందు. మీకు దేవుడు ఎక్కడున్నాడు? దేవుడున్నట్టు సాక్ష్యమేమిటి? సూర్యుడే. సర్వభూతాత్మకో హ్యేష సర్వదేవాత్మక, ప్రత్యక్ష సాక్ష్యం. అందుకనే ఆయన్ని గ్రహాల్లో గ్రహం కాదు, దేవతార్చనలో కూడా సూర్యుడిని పెట్టారు. కారణం ఏమిటి? శనిని పెట్టలేదు, రాహువుని పెట్టలేదు, కేతువుని పెట్టలేదు.
ఈ సూర్యుడు ప్రత్యక్ష దైవం. యయేష ఆదిత్యే హిరణ్మయ ఆదిత్య మండలం వ్యాప్య వర్తతే, సూర్యమండలాంతర్వర్తి చైతన్యం. ఆ సూర్యుడే లోకాన్ని పుట్టిస్తున్నాడు, పెంచుతున్నాడు, సంహరిస్తున్నాడు. చూడండి, పరమాత్మ యొక్క ఏ కిరణాలు వేసవిలో తాపం చేసి వడగాలి కొట్టి తప్పింపజేస్తాయో అవే వర్షాకాలంలో మేఘాలుగా వర్షిస్తాయిట. ఇంకా ఏమిటన్నారు? నీటి యందు పరమాత్మను చూడొచ్చు అన్నారు, అగ్ని యందు చూడొచ్చు అన్నారు. ఇలా అనేక ప్రక్రియలు. సర్వత్రా భగవంతుని యందు విశ్వాసం. నిన్న మనవి చేశా. ప్రత్యేకమైనటువంటిది ఏమిటంటే భక్తి వెంట విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే అది మనకు అర్థమవుతుంది భగవద్ అనుగ్రహం.